మన తెలంగాణ మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారు TV9కు ఇంటర్వ్యూ ఇస్తూనైతే ఒక విషయం అయితే వెల్లడి చేయడం అంటూ జరిగిందండి. అక్కడ ఇంటర్వ్యూలో ఒక విషయం అయితే చెప్పడం అంటూ జరిగింది. ఏం చెప్పారంటే, మేము ఎక్కడో ఒకటి అరకొర తప్ప మేము చెప్పిన 6 గ్యారంటీలు అమలు చేశాము, అవి ప్రజలందరికీ అందుతున్నాయి అని చెప్పడం అంటూ జరిగింది. అంటే ఇప్పుడు ఇంటర్వ్యూలో చెప్తే ప్రజలందరూ వింటారు కదా, ప్రతి ఒక్కరైతే తెలంగాణ రాష్ట్రమే కాదండి దేశం అంతా వింటుంది. మరి వీళ్ళు ఎన్నికల ముందు ఏం చెప్పారు? 6 గ్యారంటీల పేరు మీద ఒక లెటరు ఇస్తాము, ఒక కార్డు ఇస్తాము, మేము అధికారంలోకి వచ్చాక ప్రతి ఒక్కరికి ఈ 6 గ్యారంటీలు అమలు చేస్తాము, 3 నెలల పాటు ఈ కార్డును దగ్గర పెట్టుకోండి. అప్పుడు చెప్పింది కూడా భట్టి విక్రమార్క గారే. 3 నెలలు 100 రోజుల టైం గ్యారంటీగా పెట్టుకొని 3 నెలల్లో ఈ 6 గ్యారంటీలు అమలు చేస్తాము, మీకు మా కాంగ్రెస్ కార్యకర్తలు వచ్చి ప్రతి ఒక్కరికి ఈ కార్డు అనేది అందజేస్తారు. మీరు 3 నెలలు దగ్గర పెట్టుకోండి, మేము అధికారంలోకి వచ్చాక అమలు చేస్తాము ఈ 6 గ్యారంటీలు అనేది తెలియజేయడం అంటూ జరిగింది. చివరాఖరికి ఇలాంటి మాటలు మాట్లాడితే ప్రజలకు ఇక ఎలా ఉంటుంది ఒక్కసారి ఆలోచించుకోండి. వీళ్ళు 6 గ్యారంటీల పేరిట ఏది అమలు చేసిండ్రండి ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక్కసారి అందరూ కింద మెసేజ్ రూపంలో మీకు ఈ 6 గ్యారంటీలలో ఏది రాలేదో కిందనైతే మీరు మెసేజ్ రూపంలో తెలియచేయండి. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. అలాగే ఖచ్చితంగా గంట సింబల్ నొక్కండి. ఈ వీడియో ఖచ్చితంగా అందరికీ చేరవేయండి. షేర్ చేస్తే చేరుతుంది, లైక్ చేస్తే కూడా ఇంకా 10 మందికి కూడా వీడియో అనేది అందడం అంటూ జరుగుతుందండి. అయితే వీళ్ళు చెప్పిన విధంగా ఒక ఫ్రీ బస్ అనేది కాస్త అటో అరకొరో ఇరకొరో అన్న విధంగానైతే తెలంగాణ రాష్ట్రం అంతటా ఈ ఫ్రీ బస్ అయితే నడుస్తున్నది వాస్తవానికి. అలాగే రేషన్ కార్డుల రూపంలో కూడా రేషన్ కార్డులు ఇవ్వడం అంటూ జరిగింది. ఆ రేషన్ కార్డుల పేరిట సన్న బియ్యం అయితే ప్రజలకైతే అందుతున్నాయి. మనం చెప్పుకోవాల్సిన మంచి కూడా చెప్పుకోవాలి, అది తప్పు కాదు. రేషన్ బియ్యం కూడా సన్న బియ్యం ఇస్తున్నారు. ఈ సెప్టెంబర్ నెల నుంచి కొత్త రేషన్ కార్డులకు కూడా సన్న బియ్యం అనేది అందజేస్తామనేది గవర్నమెంట్ తెలిపింది.
రైతు రుణమాఫీ కూడా పూర్తిగా సంపూర్ణంగానైతే జరగలేదు. రైతు రుణమాఫీ సంపూర్ణంగా జరగలేదనేది వాస్తవము. కానీ గవర్నమెంట్ చెప్పింది మేము పూర్తిగా సంపూర్ణంగా రైతు రుణమాఫీ చేశామనైతే తెలియజేశారు. అలాగే rythu Bharosa పేరిట 15,000 రూపాయలు అందిస్తామని చెప్పారు. కానీ చివరాఖరికి అది 12,000కు కుదించారు. ఆ rythu Bharosa కూడా 4 ఎకరాలకు 5 ఎకరాలకు అనేది ఫస్ట్ వీళ్ళు గెలిచిన తర్వాతనైతే వేయడం అంటూ జరిగింది. చాలామందికి కూడా అందలేదు అనేది కూడా వాస్తవము. అలాగే ఈ 4 ఎకరాలకు ఎక్కువ ఉన్న వారికి కూడా ఎవరికి వెయ్యలేదు, ఫస్ట్ దఫా కింద వేయలేదు. మొన్నటికి మొన్న సెకండ్ పీరియడ్లో మాత్రము వేశారు. అక్కడ కూడా కొంతమందికి అందలేదు అనేది కూడా ఇన్ఫర్మేషన్ ఉన్నది. ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టు ఉంటే వారికి ఖచ్చితంగా ఈ rythu Bharosa అందిందా అనేది చెప్పండి. ఒకవేళ అందని వారు ఎవరైనా ఉంటే కింద కామెంట్లో తెలియచేయండి. ఇక రైతు కూలీలకు కూడా 15,000 ఇస్తామన్నారు. కానీ రైతు కూలీలకు ఇప్పటి వరకు ఎంతమందికి రైతు కూలీ కింద అందింది ఒక్కసారి మీరందరూ తెలంగాణ ప్రజలు అందరూ చూస్తున్నారు కదా. రైతు కూలీలకు అంటే ఎటువంటి భూమి లేని కూలీలకు కూడా ఇస్తామని తెలియజేశారు. ఎంతమందికి ఇచ్చారు రైతు కూలీ డబ్బులు? అలాగే ఈ ఏంటిది మన ఈ పంటలకు ఇచ్చే బోనసు, పంటలకు ఇచ్చే బోనసు ఫస్ట్ వర్షాకాలంకు సంబంధించిన పంటకు ఎంతమందికి బోనస్ అందింది, ఎంతమందికి ఇచ్చారు? దాదాపు ముప్పావుల వంతు కాదండి, దాదాపు ఆటన వంతు కంటే కాస్త ఎక్కువ అందినట్టు ప్రచారము. కానీ బోనస్ అందరికీ అందలేదు. కానీ ఇప్పుడు యాసంగి పంట ఉన్నదే, దానికి ఇప్పటి వరకు కూడా బోనస్ వెయ్యలేదు ఎవరికి. వేసిందా ఎవరికైనా? వేసిందా రైతు బోనస్? ఎవరికైనా వేస్తే చెప్పండి ఒకసారి. ఫస్ట్ వర్షాకాలం పంటకు పడ్డది, ఇప్పుడు యాసంగి పంటకు ఎవరికైనా ఇప్పటివరకు బోనస్ అందిందా? రైతు బోనస్ 500కు, క్వింటాల్కి 500 రూపాయలు అందినా ఎవరికన్నా? ఇన్ని నెలలు అవుతుంది, అందిందా? అందలేదు, ఎవరికి అందలేదు. అది చెప్పుకోవడానికి ఏం లేదు, మీరు అందరు చూస్తున్నారు, అందలేదు బోనస్ అనేది వాస్తవము. ఇక మహిళలకు 2500 రూపాయలు ఇస్తానన్నారు.
ఆ హామీలు ఎడవైనాయి అవి? ఆ గ్యారంటీ ఎడవైంది? మహిళలకు 2500 రూపాయలు ఇస్తానన్నారే, అది ఎక్కడన్నా ఎవరికైనా అందిందా? వాళ్ళు ఇక్కడ అక్కడ వార్తలు, ఫేక్ వీడియోలు చూసి వీళ్ళందరూ మహిళలందరూ పోస్ట్ ఆఫీసుల మీద పడుతున్నారు. దేనికోసము? ఇస్తే తీసుకోవడానికా? వాళ్ళకి ఏదో రాంగ్ ఇన్ఫర్మేషను అందడం వల్ల వాళ్ళందరూ పోయి మన పోస్ట్ ఆఫీస్లో పొంటి మాకు 2500 గవర్నమెంట్ ఇస్తుందట కదా, ఇవి మా పైసలు ఇవి, మాకు అకౌంట్ మేము లేకుంటే కొత్తగా అకౌంట్ తీస్తాము పోస్ట్ ఆఫీసులలో అని నానా రభస జరిగింది మొన్నటిదాకా. ఎవరికైనా మహిళలకు 2500 వచ్చినాయా? మరి ఎక్కడనే అందించింది గవర్నమెంటు? తులం బంగారం అంటిది. ఏ పెళ్లికి తులం బంగారం పెట్టినావా రేవంత్ రెడ్డి గారు? ఏ పెళ్లికి పెట్టినావు తులం బంగారం? పెన్షన్ లాంటివి వృద్ధులకు, వితంతువులకు, మన ఈ ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, కల్లుగీత కార్మికులకు, చేనేత కార్మికులకు, HIV బాధితులకు, కిడ్నీ పేషెంట్లకు నానా రకాలుగా 12 రకాల పెన్షన్లు పెంచి ఇస్తాము. 2016 కాదు 4000 రూపాయలు ఇస్తాము మీ అధికారంలోకి వచ్చాక అని చెప్పారు. ఎంతమంది అందుకుంటున్నారు? వికలాంగులకు 4016 కాదు 6000 రూపాయలు ఇస్తామన్నారు. ఏ ఒక్క వికలాంగునికి 6000 రూపాయల పెన్షన్ అందిందో తెలంగాణ సర్కార్ గవర్నమెంట్లో నిరూపిస్తుందా గవర్నమెంట్? 6000 రూపాయలు ఏ వికలాంగునికి అందింది? నువ్వు ఇచ్చే పెన్షను కూడా 2 నెలలకు బకాయిలు పడి ఉన్నది. కొంచెమన్నా మీకు అనిపిస్తలేదా నాయకులారా మీరు మాట్లాడడానికి? 2 నెలల పెన్షన్ బాకీ ఉన్నది. జూలై, ఆగస్టు 2 నెలల పెన్షను మీ దగ్గర నుంచి వెళ్ళి ప్రజలకు చేరలేదు. ఎప్పుడు వేస్తారు? ఎప్పుడు అందిస్తారు? వీళ్ళట పథకాలను, 6 గ్యారంటీలను అమలు చేసినాం. ఎక్కడో ఒక చోట అరకొర అందలేదు, కానీ మొత్తము 6 గ్యారంటీలు అమలు చేశామని నిన్న భట్టి విక్రమార్క గారు చెప్తారు. ఈ రైతుకు సంబంధించిన మంత్రి ఎడవాయే, పింఛన్లకు సంబంధించిన మంత్రి ఎడవాయే, రెవెన్యూ శాఖ మంత్రి ఎడవాయే, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏడవాయే. డిజిటల్ కార్డులన్నీ ఇప్పటి వరకు కూడా డిజిటల్ కార్డులు అందియకపోయేది. ఇక వస్తానే కార్డులు, ఇక వస్తానే కార్డులు అని ఇప్పటి వరకు అట్టి పేపర్ల మీద, తెల్ల పేపర్ల మీద తీసుకొని కూర్చున్నారు, ఎప్పుడు రేషన్ వస్తుందని. కరెంటు మన 200 యూనిట్ల లోపు కరెంటు ఎంతమందికి అందింది? 200 యూనిట్ల కరెంటు, ఉచిత కరెంటు ఎంతమందికి అందింది? ఒకసారి గుండెల మీద చేసుకొని చెప్పండి నాయకులారా. అందరికి అందుతుందా? అందరికి అందుతుందా? సబ్సిడీ రూపంలో గ్యాస్ సిలిండర్ 500కు అందరికి వస్తున్నాయా పైసలు?
ఇస్తున్నారా? 3 నెలలకు ఒకసారి పడతానాయి. అవి కూడా కొంతమందికి పడట్లేదు, కొంతమందికి పడతానాయి. వాళ్ళకి వచ్చినా కూడా, ఆ పథకం అమలైనా కూడా సరిగ్గా పడడం లేదు. రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ 200 యూనిట్ల కరెంటు కూడా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాటి మీద ఫోకస్ పెట్టక ఎలా చేద్దామనే ఆలోచన లేకుండా ఇలా ప్రజలను ఇంకెన్ని రోజులు కాంగ్రెస్ గవర్నమెంట్ మోసం చేస్తుంది? ఆలోచించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డకున్నది. రేపటి విషయంలో ఏ విధమైన నిర్ణయం అనేది ఖచ్చితంగా తెలంగాణ ప్రజానీకం తీసుకోవాలి. ఓకే.